Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉండే టమోటా కొత్తిమీర పచ్చడి రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేశారనుకోండి, ఎప్పుడు ఇంట్లో కొత్తిమీర ఉన్నా కానీ ఇదే పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంత నోరూరించే ఈ టమోటా కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ టమోటా కొత్తిమీర పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిర్చీలని ఇలా 2-3 సగాలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవడం వలన మనకి ఎండుమిర్చి లోపల ఉండే గింజలు కూడా చక్కగా వేగి ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎండుమిర్చిని లో ఫ్లేమ్లోనే జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకొని ఈ ఎండుమిర్చిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే నూనెలోకి ఒక 2 గుప్పెళ్ళ వరకు కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పెద్ద కట్ట కొత్తిమీరని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటే నాకు ఇలా 2 గుప్పెళ్ళు వచ్చిందనమాట. ఈ కొత్తిమీరని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కొత్తిమీర అనేది కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. సో కొత్తిమీర చూసారా, ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ కొత్తిమీరను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని ఒక 3 నుంచి 4 వరకు పండిన టమోటాలని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చీలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే చాలా కొద్దిగా చింతపండు, ఒక 4 నుంచి 5 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ టమోటాని మెత్తబడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ టమోటా అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో మొత్తానికి ఒక 3-4 నిమిషాలకి టమోటా చూసారా మనకి ఇలా చక్కగా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమోటా మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. టమోటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారుని తీసుకొని ఫస్ట్ మనం వేయించుకున్న ఎండుమిర్చిని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మీకు వీలైనంత మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో ఎండుమిర్చిని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారిన టమోటా మిశ్రమాన్ని వేసుకొని తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని దీన్ని కొంచెం లైట్గా కోర్స్గా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. అలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నారంటే మనకి ఈ పచ్చడి అనేది రోట్లో దంచినట్లే వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా కొంచెం కోర్స్గా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీకి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర ఈ నాలుగు కలిపి 1 టీ స్పూన్ వేసుకొని ఈ తాలింపు గింజల్ని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ టమోటా కొత్తిమీర పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమోటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చక్కగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో ఈ టమోటా కొత్తిమీర పచ్చడి కొద్దిగా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, అమృతంలాగా ఉంటుంది. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఇలా ఎందులోకైనా సరే ఈ టమోటా కొత్తిమీర పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.